డొక్కా సీతమ్మ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరి నోట్లో నానుతున్నటువంటి పేరు డొక్కా సీతమ్మ. ముఖమే కాదు, కనీసం పేరు కూడా తెలియదు ఈనాటి యువతకు. మరి అలాంటి డొక్కా సీతమ్మ గారి గురించి ఇప్పుడు చర్చ ఎందుకు సాగుతుంది? ఇక విషయంలోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారు విద్యాశాఖలో కొన్ని సంక్షేమ పథకాల పేర్లు మార్పులు చేర్పులు చేయడం జరిగింది. దానిలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పాఠశాలలో అమలవుతున్నటువంటి జగనన్న గోరుముద్ద అనే పథకానికి కొత్తగా డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం అనేటటువంటి పేరును ఖరారు చేయడం జరిగింది. అయితే మరి ఎందుకు ఈ డొక్కా సీతమ్మ గారి పేరుని అక్కడ సూచించడం జరిగింది? ఒకసారి దాని మూలాల్లోకి వెళ్ళి డొక్కా సీతమ్మ గారి గురించి కొన్ని విశేషాలు తెలుసుకుందాం. ఈవిడ ఆంధ్రుల అన్నపూర్ణగా కూడా ప్రసిద్ధికెక్కింది. అలాంటి పుణ్యమూర్తి గురించి కొన్ని జీవిత విశేషాలు తెలుసుకుందాం. డొక్కా సీతమ్మ గారు తూర్పుగోదావరి జిల్లా లంకల గన్నవరంలో 1841వ సంవత్సరంలో జన్మించారు. ఆమె తండ్రి అనప్పిండి భవానీ శంకరుడు, తల్లి నరసమ్మ. వీరి వంశం వారు ఇప్పటికీ కూడా లంకల గన్నవరంలో ఉన్నారు. అయితే సీతమ్మ బాల్యం నుంచి వితరణ స్వభావం కలది. పుట్టినింటి వారు అంత సంపన్నులు కాదు. అయినప్పటికీ కూడా సీతమ్మ వారు ఉన్నంతలోనే పేదలకు సాయం చేసేది. ఆమె భర్త డొక్కా జోగన్న గారు. అత్తింటి వారు సంపన్నులు కావడంతో సీతమ్మ గారు భర్త అనుమతితో దాన ధర్మాలు చేస్తూ ఉండేవారు. అన్నదానం చేయడంలో ఈమెకు ఎక్కువ ప్రీతి. గొప్ప భేద, జాతి, మత, కుల భేదాలు లేకుండా ఏ వేళకు వచ్చి అన్నం వడిగినా లేదనకుండా విసుక్కోకుండా వాళ్ళని ఆదరించి అన్నం పెట్టి కడుపు నింపి తృప్తిపరిచేది. అయితే ఈ విషయంలో భర్త కూడా ఆమెకు అన్ని విధాలుగా సాయపడుతూ ఉండేవాడు. అయితే సీతమ్మ గారి అన్నదానం గురించి అందరూ చెప్పుకునే కథలు, గాథలు ఆంధ్రప్రదేశ్లో ప్రచారంలో ఉన్నాయి. సంతానం లేని ఒక జిల్లా కలెక్టర్ సీతమ్మ గారి చేతి చలువ అన్నం వల్లనే తనకు సంతానం కలిగిందని చెబుతూ ఉండేవారు. దాత కరువు వచ్చినప్పుడు ఈ దంపతులు చేసిన అన్నదానం గురించి చాలామంది కవులు ఎన్నో విధాలుగా ప్రశంసించారు. అయితే ఆ రోజుల్లో ఒకనాటి రాత్రి బాగా ముసురు పట్టి వర్షం కురుస్తుంది. దానికి తోడు గోదావరి పొంగి ప్రవహిస్తుంది. ఒక హరిజనుడు గోదావరి లంకలో చిక్కుకొని ఆకలితో అలమటిస్తూ గొంతెత్తి, అమ్మా సీతమ్మ తల్లి, ఆకలితో ప్రాణం పోతుందమ్మా, అన్నం పెట్టి పుణ్యం కట్టుకోమ్మా అని ఆక్రోశిస్తున్నాడట. ఎలాగో ఆ ఆక్రోశం సీతమ్మ గారి చెవులు పడింది.
వెంటనే ఆమె బయలుదేరి ఆ వర్షంలో ఆ గోదావరిలో అన్నం కుండ నెత్తి మీద పెట్టుకొని భర్త సాయంతో ఆ లంకలోకి వెళ్ళి ఆ హరిజనుడికి అన్నం పెట్టి ఆకలి తీర్చి అతన్ని వెంట పెట్టుకొని గోదావరి దాటించి తన ఇంటికి తీసుకొచ్చి కాపాడింది. ఒకసారి ఒక దొంగ సీతమ్మ గారి ఇంటికి వచ్చి ఆమె పట్టుచీర దొంగలించాడు. చుట్టుపక్కల వారు కనిపెట్టి దొంగను పట్టుకొని కట్టేసి కట్టబోయారు. సీతమ్మ గారు వారిని వాదించి ఆ దొంగని కట్లు విప్పించి వాడికి అన్నం పెట్టి ఆ పట్టుచీర తానే స్వయంగా ఆ దొంగకిచ్చి మరీ పంపించిందట. మరోసారి సీతమ్మ గారు అంతర్వేది తీర్థానికి మేళాలో బయలుదేరింది. దారిలో పెళ్లివారి గుంపు ఒకటి ఎదురయ్యి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకుంటూ, సీతమ్మ గారు ఊళ్ళో లేరు, ఆమె ఉంటే మనల్ని ఇలా అభోజనంగా పంపించేదా, అంటే మనల్ని ఇలా తినకుండా పంపించేదా అని అనుకుంటున్నారట. సీతమ్మ గారు ఆ మాటలు విని అక్కడే ఉన్న చెట్టు దగ్గర ఉన్నటువంటి సీతమ్మ గారు ఆ మాటలు విని మేనా దిగి సంగతి కనుక్కొని తాను వెనక్కి తిరిగి వెళ్ళి వారిని వెంట పెట్టుకొని ఇల్లు చేరి అప్పటికప్పుడు అంతమందికి వంట చేసి మరీ వాళ్ళకి కడుపు నింపిందట. సీతమ్మ గారి అన్నదాన వ్రతనిష్టను పరీక్షించడానికి ఒకరోజు రాత్రి పిఠాపురం రాజా గంగాధర్రావు గారు తన దివాన్తో కూడా కలిపి మారువేషాలతో వెళ్ళి సీతమ్మ గారి ఇంటి మీద అరుగు మీద పడుకున్నారట. రాత్రి తలుపులు వేసుకోవడానికి వచ్చిన సీతమ్మ గారు అరుగుల మీద కొత్త వారిని చూచి లోపలికి వచ్చి భోజనం చేసి పడుకోండి అన్నారట. వారిద్దరూ తమకు ఆరోగ్యం బాగాలేదని, మేము ఈ పూట అన్నం తినడం మానేస్తున్నామని చెప్పారట. అయితే వారికి మీకు పథ్యంగానే వండి పెడతానని చెప్పి వాళ్ళని లోపలికి తీసుకెళ్ళి మరీ వాళ్ళకి వడ్డించి తినిపించిందట. సీతమ్మ గారి అన్నదాన ప్రశస్తి ఆనాటి బ్రిటిష్ చక్రవర్తి ఎడ్వర్డ్ 7 అనగా ఏడో ఎడ్వర్డ్ గారికి కూడా తెలిసింది. ఆయన ఆమె దాతృత్వాన్ని ప్రశంసిస్తూ ఒక యోగ్యతా పత్రాన్ని కూడా పంపించారట. అయితే ఆ రోజుల్లో ప్రతి సంవత్సరం లండన్లో జరిగే చక్రవర్తి పట్టాభిషేక ఉత్సవాల్లో తనకి రమ్మని ఆహ్వానించారట. అయితే తన గురించి తెలిసినటువంటి ఎడ్వర్డ్ గారు తను ఎలాగూ భోజన కార్యక్రమాల్లో బిజీగా ఉంటుంది, రాదు కాబట్టి అక్కడ దగ్గరలో ఉన్నటువంటి కలెక్టర్ గారిని ఆమె యొక్క ఫోటోనైనా కనీసం తీసి ఇక్కడికి పంపించాల్సిందిగా ఆదేశించారట. దానికి తను ఇచ్చినటువంటి ఒకే ఒక్క ఫోటో స్టిల్ ఇప్పటికీ కూడా మనకు కనిపిస్తుంది. ఆ ఒక్క ఫోటో తప్ప ఆమెని ఎక్కడ కూడా మనం ఫొటోస్లో చూడలేము. సో అలాంటి దాతృత్వం కల ఒక స్త్రీమూర్తి మన గోదావరి జిల్లా తెలుగు వనిత అవ్వడం మనకి ఎంతో గర్వకారణం.